హాయ్ హలో అండి, welcome back to our channel. అందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు అంటే మండే రోజు మార్నింగ్ తీసినటువంటి ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ అయితే ఈరోజు కోసమని దోశ బ్యాటర్ అయితే నానబెట్టుకున్నాను. సో అది ఎలా ఉందనేది అయితే చూస్తున్నాను. ఇంకా చూసేసి కొద్దిగా హాట్ హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. డైలీ నేనైతే ఒక మార్నింగ్ ఒక హాఫ్ హాఫ్ లీటర్ వరకు అయితే కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతాను. అంటే గోరువెచ్చని వాటర్, అది కూడా వెదర్ని బట్టి. ఇప్పుడు మనకు కొంచెం వింటర్ సీజనే కాబట్టి కొంచెం తాగగలుగుతాము. ఇంకా మన సమ్మర్లో అయితే తాగలేం కదా, ఇంకా రెయిన్ సీజన్లో కూడా మంచిగా తాగేయచ్చు. సో నేనైతే ఇంకా డైలీ అయితే ఇలా హాట్ వాటర్ పెట్టుకొని అయితే తాగేస్తానండి. ఇంకా తాగేసి మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పుడైతే నేను బయట ఊడ్చేద్దామనేసి వచ్చేసి ఇంకా ఎవరు లేవలేదన్నమాట. ఇంకా నేనే లేచేసి ఇంకా మా ఇంటి ముందు లైట్ ఉంటుంది అనమాట. సో ఇంకా అందువల్ల చీకటి ఉంటే మాత్రం లేవనండి. ఒక్కోసారి అయితే లైట్ రాదు. సో కొంచెం భయం అవుతుంది, రోడ్డుకే ఉంటుంది కానీ కొంచెం భయం అవుతుంది అనమాట. సో ఇంకా లైట్ ఉంది కాబట్టి ఇంకా నేనైతే మార్నింగ్ చక్కగా బయట అంతా ఊడ్చేసి ఇంకా తర్వాత అయితే నేనైతే అంతా చెత్త అదైతే పడేసి ఇంకా వాకింగ్ అయితే వెళ్ళానండి. అంటే మా లైన్లోనే వాకింగ్ అయితే చేస్తాను డైలీ. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే హాఫ్ అన్ అవర్, లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ చేసేసి ఇంకా వచ్చేసానండి. ఇంకా వచ్చేసి ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఇదైతే క్లీన్ చేసి చేసి కొంచెం ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది తీసుకొని కూడా. అయితే ఊరికే కడుగుతూ ఉంటాను అనమాట, నాకు అది పిచ్చి. సో ఇక కడగడం అనే అలవాటు బంద్ చేసుకున్నాను. వారానికి ఒక్కసారి మాత్రమే కడుగుతూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇంకా డైలీ కడగడం, అంతకుముందు ఊరికే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అలా కడిగేదాన్ని. అలా కడిగి కడిగి స్టవ్ కొంచెం మస్తు ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇంకా అందుకే నేను ఈ మధ్య అయితే ఎక్కువగా వాష్ చేయడం లేదు. మండే ఒక్కసారి అయితే కడుగుతున్నాను. ఇంకెప్పుడైనా గలీజ్ అయిపోతే మాత్రమే కడుగుతున్నానండి. ఇంకా తర్వాత అయితే పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ అయితే చేసేసి ఇంకా దోశ అయితే చేసి పిల్లలకి పెట్టేసి పంపించేసాను అనమాట. స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసాను. ఇంకా వచ్చేసరికి టైం అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే మా ఆయనకి లేట్ అయిపోయింది అనమాట. సో అందువల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇంకా ఆయన కోసం అయితే దోశ వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. సో అదేదో ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసి వీడియోస్ చూ చూస్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా తర్వాత దోశ వేసేసి ఇంకా చుట్టూ అంతా మెస్సీగా ఉంటే ఇంకా అదంతా కూడా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఆయన వెళ్ళాక మళ్ళీ ఒకసారి ఇల్లంతా సర్దుకొని నేను తినే తినేస్తాను అన్నమాట. ఇంకా నేను తినేసరికి ఆల్మోస్ట్ టెన్ అలా అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళు ఇల్లంతా చిందరవందర చేసేసి వెళ్ళిపోతారు కదా, అదంతా సర్దుకొని మళ్ళీ నేను చేసుకొని తినేసరికి టెన్ అలా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా ఈరోజు అయితే టీ కూడా తాగలేదనమాట. సో సో చాలా లేట్ అయిపోయిందని ఇంకా టీ కూడా తాగకుండా వెళ్ళిపోయారు ఆయన కూడా. ఇంకా నేను కూడా టీ కూడా ఏం పెట్టలేదు. ఇంకా ఆయన వెళ్ళిపోయాక నేనైతే నేను కూడా తినేసానండి. ఇంకా తినేసి ఇదైతే ఆఫ్టర్నూన్ అండి, Monday to afternoon sorry morning to afternoon వరకు మాత్రమే చిన్న వ్లాగ్ అయితే తీసాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పిల్లలకి వస్తారనేసి వాళ్ళ వరకు అయితే కొంచెం రైస్ పెట్టేసి నేను కూడా ఇక్కడ ఇంకా అదే తినేద్దాంలే అనేసి ఇంకా వాళ్ళ కోసం అయితే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా నైట్ కర్రీ చేద్దామనేసి వాళ్ళ కోసం అయితే సింపుల్గా లెమన్ రైస్ అయితే కొంచెం ఇష్టంగా తింటారు అనేసి ఇంకా ఎక్కువగా పచ్చిమిర్చి ఆనియన్స్ అవి ఏమి వేయకుండా ఒక రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసేసుకొని సింపుల్గా లెమన్ రైస్ అయితే చేసేసాను. ఇంకా నైట్ వరకు అయితే ఇంకా ఈవినింగ్ వరకు అయితే మళ్ళీ వేరే ఉంటుందండి, ఇంకా అదైతే చేసుకోవాలి. సో ఈ విధంగా సింపుల్గా ఒక చిన్న బ్లాగ్ అయితే తీసానండి. సో పిల్లలైతే అంత ఇష్టంగా తినరు. వాళ్ళు టిఫిన్ చేస్తే ఏంటంటే వాళ్ళు టిఫినే కావాలంటారు, ఆఫ్టర్నూన్ అదే కావాలంటారు, నైట్ అదే కావాలంటారు. సో అందువల్ల నేను ఎక్కువగా టిఫిన్స్ అయితే చేయనండి. వాళ్ళు ఏంటో అదేంటో కానీ ఇడ్లీ చేసినా దోశ చేసినా ఏ చేసినా మళ్ళీ మళ్ళీ అదే కావాలంటారు. ఆ రోజు అన్నం తినరు సరిగ్గా. సో అందువల్ల ఈ మధ్య ఏం చేస్తున్నానంటే టిఫిన్ చేస్తే ఒక్క పూట వరకు మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడితో అయిపోయేటట్టే చేస్తున్నాను. సో అదన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ఇక్కడ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఫస్ట్లోనే తాలింపులో కానీ లేకుంటే ఫస్ట్లో అన్నంలో కానీ లెమన్ అదే నిమ్మకాయ రసం అయితే వేయనండి. మనం సాల్ట్ అన్నీ వేసేసి చేస్తాం కదా తాలింపు అన్నం. తాలింపు చేసాక మేమైతే తాలింపు అన్నం అంటాము. సో చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, పసుపు ఉప్పు అన్నీ వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేశాక అప్పుడు నేను నిమ్మకాయ రసం పిండేసి మూత పెట్టేస్తాను. అప్పుడు చక్కగా అన్నానికి అంతటా కూడా పట్టేసుకుంటుంది అనమాట నిమ్మకాయ రసం పులుపు అనేది. సో చింతపండు పులిహోర అయితే ఎక్కువ చేయనండి నేను, ఓన్లీ నిమ్మకాయ పులిహోరనే చేస్తూ ఉంటాను. అదైతేనే అందరూ కూడా ఇష్టంగా తింటారు అనేసి. సో ఇదండి. సో ఈ విధంగా అయితే చిన్న వ్లాగ్ అయితే తీసాను ఫ్రెండ్స్. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ చిన్న వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, subscribe friends. Thank you అండి, thank you for watching అండి. బాయ్.